Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, చలమలశెట్టి సునీల్ ఫ్లాప్ పొలిటీషియన్, గెలుపన్నది ఎరగని లీడర్, రాజకీయాల్లో దురదృష్టవంతుడిగా పేరుగాంచిన ఆయన నాలుగోసారి పోటీకి సిద్ధమవుతున్నారు. అయితే అది కూడా వచ్చే ఎన్నికల్లో ఓటమి తథ్యమని భావిస్తున్న వైసీపీ నుంచి పోటీకి సిద్ధమవడం గమనార్హం. గత మూడు ఎన్నికల్లో ఆయన కాకినాడ నుంచి పోటీ చేశారు. మూడు సార్లు వేరువేరు పార్టీల నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు కాకినాడలో వైసీపీకి వ్యతిరేక పవనాలు వీస్తున్న సమయంలో మళ్ళీ ఆయన సమన్వయకర్తగా నియమితులయ్యారు. సునీల్కు మూడు సార్లు ఓడిపోయిన ట్రాక్ రికార్డు ఉన్నప్పటికీ అక్కడ ఆ పార్టీకి అభ్యర్థులు ఎవరూ లేకపోవడంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో సునీల్ను సమన్వయకర్తగా నియమించారు జగన్. ఆర్థికంగా ఏ లోటు లేకపోవడంతో ఆయనను కాకినాడ బరిలోని నిలుపుతున్నారట. పారిశ్రామికవేత్త అయిన సునీల్ ప్రజారాజ్యం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. రెండు వేల తొమ్మిదిలో కాకినాడ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత వైసీపీలో చేరారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరఫున పోటీ చేశారు, మళ్ళీ ఓడిపోయారు. ఆ తర్వాత TDP లో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో TDP తరఫున పోటీ చేసి ఓడిపోయారు. మూడు సార్లు మూడు పార్టీల నుంచి పోటీ చేసి పరాజయం పాలైన సునీల్ వైసీపీ అధికారంలోకి రావడంతో మళ్ళీ ఆ పార్టీలో చేరిపోయారు. వైసీపీ ప్రభుత్వంలో భారీగా లబ్ధి పొందిన కంపెనీల్లో ఒకటిగా పేరు పొందిన గ్రీన్ కో వ్యాపార సంస్థ చలమలశెట్టి కుటుంబానిదే. అయితే TDP జనసేన పొత్తుతో కూటమి తరపున కాకినాడలో పోటీ చేయాలని సునీల్ భావించారట. కానీ ఆ రెండు పార్టీల నుంచి ఆయనకు దారులు మూసుకుపోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో వైసీపీలో ఉండిపోయారనే ప్రచారం జరుగుతుంది. కాకినాడ లోక్సభ సీటు ఈసారి పొత్తుల్లో భాగంగా జనసేన నేత సానా సతీష్ కుమార్కు కేటాయించినట్టుగా తెలుస్తోంది. ఏ లీడర్కు అయినా వరుసగా ఒకటి రెండు సార్లు ఓడిపోతే సానుభూతి వస్తుంది. కానీ సునీల్ తరచూ పార్టీలు మారుతూ నిలకడలేని రాజకీయాలతో ప్రజల్లో పలచనైపోయారు. ప్రస్తుతం వైసీపీ నుంచి ఎంపీగా పోటీ చేసేందుకు సునీల్ సుముఖంగా లేరని ఆయన సన్నిహితులు చెప్తున్నారు. వాస్తవానికి ఆయన పార్టీలో రాజ్యసభ సీటు ఆశించారని అంటున్నారు. కాకినాడ ఎంపీగా ఉన్న వంగా గీతను పిఠాపురం పంపించిన జగన్ సునీల్ను బలవంతంగా ఎంపీగా పోటీ చేయించేందుకు బరిలో నిలిపినట్టు తెలుస్తుంది. కాకినాడలో TDP జనసేన కూటమి అభ్యర్థి విజయం ఖాయమని అనుకుంటున్న తరుణంలో పోటీ చేసేందుకు అయిష్టంగా ఉన్న సునీల్ పార్టీ మారినా ఆశ్చర్యం లేదనే గుసగుసలైతే గట్టిగా వినిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.